Welcome to my YouTube channel Ramesh online. Flash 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 A P ఉద్యోగ పెన్షన్లకు సూపర్ గుడ్ న్యూస్, వారంలో IR ప్రకటన అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు పన్నెండవ పిఆర్సీ గురించిన సమాచారం, కొత్త పిఆర్సీలో మొదలైన కదలిక అనే న్యూస్ను చూస్తున్నాం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండవ పిఆర్సీలో ఇవ్వవలసిన ఐఆర్ మరియు పెండింగ్ బకాయిలపై చర్చించడానికి ఉద్యోగ సంఘాలతో చర్చలను వారంలో ఏర్పాటు చేయనున్నట్లు ప్రాథమికంగా నిర్ణయించినట్లు సమాచారం. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. ఉద్యోగుల ఐక్యవేదిక ప్రతినిధి బృందంతో అతి త్వరలో ముఖాముఖి మరియు పరిచయ కార్యక్రమం అనేటువంటి న్యూస్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. ఉద్యోగులకు ఐఆర్ మరియు పెండింగ్ బకాయిలపై స్పష్టమైన ప్రకటన, ఇరవై తొమ్మిది పాయింట్ రెండు శాతం ఐఆర్ ప్రకటించే ఛాన్స్. కేఆర్ సూర్యనారాయణ ప్రతిపాదనకు చంద్రబాబు ఓకే, వారంలో అధికారిక ప్రకటన. ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సిన పెండింగ్ డిఏ బకాయిలలో ఒకదానిని సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లోపు చెల్లించే ప్రతిపాదన. ఇక ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి నిత్యావసర ధరలను ఆధారంగా చేసుకొని పిఆర్సీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. పన్నెండవ పిఆర్సీ అమలు జరిగితే ఉద్యోగ ఉపాధ్యాయులకు కలిగే ప్రయోజనాలను ఒకసారి చూద్దాం. ఏపీ ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులు మరియు పెన్షన్ల కోసం పన్నెండవ పిఆర్సీని ఏర్పాటు చేస్తూ జీవో నెంబర్ అరవై ఎనిమిదిని విడుదల చేసింది. డిఏ లేక డిఆర్ రెండు వేల ఇరవై మూడు నాటికి ఎంత ఉంటే అంత కొత్త బేసిక్ పేలో కలుస్తుంది మరియు దానికి పన్నెండవ పిఆర్సీకి ఇచ్చే ఫిట్మెంట్ను కలిపి కొత్త బేసిక్ పే నిర్ధారిస్తారు. ఇక్కడ new basic pay is equal to old basic pay plus D A D R plus fitment అనేటువంటి ఫార్ములాను చూస్తున్నాం. పన్నెండవ పిఆర్సీ అనేది జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి ఎంత డిఏ లేక డిఆర్ ఉంటే అంతా కూడా బేసిక్ పేలో మెర్జ్ అవుతుంది. ఆ విధంగా రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి మొత్తం డిఏ లేక డిఆర్ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అవుతుంది. ఇది బేసిక్ పేలో మెర్జ్ అవుతుంది. ఇక పిఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది చాలా కీలకం. అది పదకొండవ పిఆర్సీలో ఇరవై మూడు శాతం ఇచ్చారు. ప్రస్తుతం పన్నెండవ పిఆర్సీకు సంబంధించి ఫిట్మెంట్ అనేది ముప్పై రెండు శాతం ఇస్తారు అనుకుంటే, ముందుగా ముప్పై రెండు శాతం ఫిట్మెంట్ ఉంటే ఎంత బేసిక్ పెరుగుతుందో ఇప్పుడు మనం ఉదాహరణ ద్వారా చూద్దాం. ఇక్కడ మనకు ఫార్ములా చూస్తున్నాం. New basic pay is equal to old basic pay plus D A D R plus fitment. So ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతము మనకి డిఏ ప్లస్ ముప్పై రెండు ఫిట్మెంట్ is equal to అరవై ఐదు పాయింట్ ఆరు ఏడు శాతం అవుతుంది. ఉదాహరణకు ఒక ఉద్యోగి లేదా పెన్షనర్ యొక్క బేసిక్ పే నలభై వేల రూపాయలు అనుకుంటే నలభై వేలు ఇంటూ అరవై ఐదు పాయింట్ ఆరు ఏడు is equal to ఇరవై ఆరు వేల రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు అవుతుంది. కాబట్టి new basic pay is equal to formula ప్రకారము ఓల్డ్ బేసిక్ పే ప్లస్ ఇరవై ఆరు వేల రెండు వందల అరవై ఎనిమిది అనగా అరవై ఆరు వేల రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు న్యూ బేసిక్ పే అవుతుంది. అదేవిధంగా ఆరు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కేల్స్ కూడా మారుతాయి. పెన్షన్లకు ఎవరికైతే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వస్తుందో అది కూడా మారుతుంది. అంటే మొత్తం మీద ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు కొత్త పిఆర్సీని అమలు చేయటం వల్ల జీతాలు మరియు పెన్షన్లు అయితే పెరుగుతాయని ఖచ్చితంగా చెప్పవచ్చును. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.